క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకి శుభాభివందనములు. ఈ వీడియో చేయటానికి గల ముఖ్య ఉద్దేశము, సో చాలామంది కొంతమంది నా పేరు మీద ఫేక్ ఫేస్బుక్ అకౌంట్లు క్రియేట్ చేసి డబ్బులు అడగటము జరుగుతుంది. సో అలా ఎవరైనా త్రూ ఫేస్బుక్ ద్వారా మీతో ఎవరైనా మాట్లాడినట్లయితే దయచేసి మీరు వారిని ఎవరిని నమ్మవద్దు. సో డి David Paul అనే ఒక ఫేస్బుక్ ఉంటుంది. ఆ ఫేస్బుక్ హ్యాక్ చేసి నాది దాదాపు ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను ఆ ఫేస్బుక్ యూజ్ చేయట్లేదు. సో David Paul అనే ఒక ఫేస్బుక్ ఉంటుంది. దాంట్లో నేను ఇండియన్స్తో మహా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ నాకు ఎవరైతే బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు వాళ్ళతోటే నేను మాట్లాడటము జరిగింది. సో నేను ఇండియన్స్తో ఎక్కువ ఎవరితో కూడా ఫేస్బుక్లో మాట్లాడటము జరగదు, మాట్లాడలేదు కూడా. అలాగే ఎవరైనా ఇతర కాల్ నుంచి ఫోన్ చేసి సో నా పేరు మీద కొంతమంది పరిచర్యకు డబ్బులు అడిగినట్లు నేను విన్నాను. అలా ఎవరైనా చేసినట్లయితే మీరు నమ్మవద్దు. నేను ఒకే నెంబరు ఫోన్ ఒక నెంబర్ మాత్రమే యూజ్ చేస్తాను. ఆ నెంబరు యూట్యూబ్ ఛానల్లో స్క్రీన్ మీద కూడా ఉంటుంది. Double eight zero double one two seven triple zero, అది నా నెంబరు. సో నేను ఎవరికైనా ఫోన్ చేయాలనుకుంటే, లేదంటే ఎవరైనా నాకు ఫోన్ చేస్తే ఈ నెంబర్కు మాత్రమే వస్తుంది. సో కాబట్టి మీరు ఎవరైనా నా పేరు మీద ఎన్నో ఫేస్బుక్లు అకౌంట్లు క్రియేట్ చేసి వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడినట్లయితే, లేదంటే ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి నన్ను నా పేరు మీద డబ్బులు అడిగినట్లయితే దయచేసి మీరు నమ్మవద్దని తెలియజేస్తున్నాను. ఎందుకంటే I use only one Facebook. దాంట్లో ఎవరు ఇండియన్స్ కూడా ఎవరు నా ఫేస్బుక్లో ఎవరు ఫ్రెండ్స్ లేరు. ఒక నలుగురు, four members or five members మాత్రమే ఉన్నారు. సో నాకు ఎవరితో ఇక్కడ ఫేస్బుక్తో మాట్లాడాల్సినటువంటి అవసరత లేదు.
నేను ఏదైనా మాట్లాడినప్పుడు యూట్యూబ్ ఛానల్లో నా వీడియోస్ వస్తాయి. ఎవరైనా నాతో మాట్లాడాలనుకున్నప్పుడు స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుంది. ఇంతవరకే నా కమ్యూనికేషన్ ఉంటుంది. నా పేరు మీద చాలామంది, అంటే నేను ఎవరినైతే కాంట్రవర్షియల్గా మాట్లాడుతున్నాం, సో వాళ్ళు కానీ వాళ్ళ మనుషులు కానీ ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఎవరితోనైనా మాట్లాడినట్లు కానీ, లేదంటే ఎవరినైనా డబ్బులు అడిగినట్లు కానీ నాకు తెలిసింది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నా. ఒకవేళ ఎవరైనా మాట్లాడినట్లయితే మీరు వారి నెంబర్ అడగచ్చు. సో నా number double eight zero double one two seven triple zero. ఈ నెంబర్ నుంచి ఈ నెంబర్ నాది. సో నా నెంబర్ నుంచి మీకు ఎవరికైనా ఫోన్ చేసి మీరు నాకు డబ్బులు ఇవ్వండి, నా పరిచర్యకు డబ్బులు ఇవ్వండి, లేదంటే నా యూట్యూబ్ ఛానల్లో స్క్రోల్ స్క్రోల్ కానీ, లేదంటే యూట్యూబ్ ఛానల్ నేను ఎప్పుడు ఎవరిని కూడా మీరు నా పరిచర్యకు డబ్బులు ఇవ్వని ఎప్పుడు కూడా అడగలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి సెవెంటీన్ వరకు ఛానల్స్లో నేను మాట్లాడటం జరిగింది. నేను ఎప్పుడు ఎవరిని కూడా పరిచర్యకు డబ్బులు అడగలేదు. అందుకని నా పేరు మీద ఎవరైనా మీకు వేరే ఫోన్లలో నుంచి ఫోన్ చేసి డబ్బులు అడిగినట్లయితే అదంతా ఫేక్ అని మీరు గుర్తించాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అంతేకాకుండా కొత్త అకౌంట్లు క్రియేట్ చేసి నా పేరు మీద ఎవరైనా మీతో చాటింగ్ చేసినట్లయితే అది David Paul కాదని గుర్తించాలి. సో నేను ఫేస్బుక్తో ఫేస్బుక్లో ఎవరితో మాట్లాడాల్సినటువంటి అవసరత నాకు రాలేదు, రాదు కూడా. ఒకవేళ మాట్లాడితే ఎవరైతే నాకు బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నటువంటి ఒక ముగ్గురు నలుగురు మాత్రమే, అది ఇండియన్స్లో ఉన్న వారితోటి మాత్రం మాట్లాడతా. వేరే వాళ్ళతో మాట్లాడాల్సినటువంటి అవసరత నాకు ఇప్పటికీ రాలేదు కాబట్టి సో నేను మాట్లాడలేదు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అంతేకాకుండా నా నా మీద అనేకులు ఫిల్తీ కామెంట్స్, అంటే బూతు పదాలు, కింద బూతు పదాలు, చాలామంది బూతు పదాలు, లాంగ్వేజ్ అంటే it's like ఆ పదాలు యూజ్ చేయలేని పదాలు ఉపయోగిస్తున్నారు. దానికి నేనేం బాధపడట్లేదు. బాధ ఏంటంటే మీరు సత్యం తెలుసుకోకుండా అలాగే నశించిపోతున్నారు అనేటువంటిది బాధ. ప్రభు చెప్పినటువంటి మాట, నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడల్లా మీరు ధన్యులు. ఇది లేఖనం చెబుతుంది. ఒకడు అసత్యము ప్రకటించినప్పుడు వాడు సిగ్గుపడాలి. సత్యము ప్రకటించిన సత్యం ప్రకటించినప్పుడు అది శ్రమ కలుగుతుంది, హింస కలుగుతుంది.
సో సత్యం ప్రకటించడానికి సిగ్గుపడకూడదు, అసత్యం ప్రకటించినందుకు సిగ్గుపడాలి. సో ఒకవేళ మీరు నన్ను బూత్ కామెంట్స్ ఏదైనా పెట్టేటప్పుడు అది నాకు లేఖన ఆధారం ప్రకారము నేను బోధించినటువంటి బోధ తప్పు అని నిరూపించే సామర్థ్యము, ధైర్యం మీకున్నట్లయితే అది లేఖనముల ప్రకారం కామెంట్ చేయగలరు. సో ఒకవేళ బూత్ పదాలు మీరు ఉపయోగించినంత మాత్రాన మీకు భారతరత్న అవార్డు రాదు, లేదంటే నోబెల్ బహుమతి రాదు. దానివల్ల మీరు అపవిత్రులు అవుతారు. సో నేను బోధించిన బోధ తప్పైతే మీరు నన్ను సరిచేయవచ్చు. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, నేను బోధించినటువంటి బోధ తప్పైతే నా మీద మీరు బహిరంగంగా వీడియోస్ పెట్టి నా బోధను మీరు యూట్యూబ్ ఛానల్లో చూపించి పబ్లిక్ చూపించచ్చు. ఒకవేళ నేను బోధించింది సత్యమైన సత్యం అయినప్పుడు నోరు మూసుకొని, లేదంటే నా మీద ఫిల్త్ లాంగ్వేజ్ యూజ్ చేయకుండా సైలెంట్గా ఉండండి. ఇది నేను మీకు తెలియజేస్తున్నా. మీకు నచ్చితేనే వీడియోస్ చూడండి, నచ్చకుంటే మిమ్మల్ని చూడమని నేను ఎప్పుడు అనలేదు. తర్వాత విషయాన్ని, నేను ఎప్పుడు ఎవరిని నా యూట్యూబ్ ఛానలు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇటువంటి ఎప్పుడు నేను ఎవరితో అనలేదు. ఇప్పటికీ ఎవరిని కూడా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని ఎప్పుడు ఎప్పుడు అనలేదు. పన్నెండు వందల వీడియోస్ అంటే నియర్ పదమూడు వందల వీడియోస్ ఉన్నాయి. ఏ వీడియోలో కానీ నాకు డబ్బులు ఇవ్వమని కానీ, లేదంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కానీ, లైక్ చేయమని కానీ, షేర్ చేయమని కానీ ఎప్పుడూ నేను మాట్లాడలేదు. మీకు నచ్చితే నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నచ్చని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయరు, నచ్చిన వాళ్ళు వింటారు, నచ్చని వాళ్ళు వినరు. నేను నా వాక్యం వినమని కూడా చెప్పను. సో నేను ఎవరిని కూడా నా వాక్యం వినండి అని నేను ఎవరికి చెప్పట్లేదు. నచ్చిన వారు మాత్రమే వింటారు. అందుకని మీరు వాడేటువంటి పదాలు, బూతు పదాలు, దానివల్ల దానివల్ల మీరు అపవిత్రులు అవుతారే కానీ, ఒకవేళ నేను బోధించిన బోధ తప్పైతే మీరు నన్ను బహిరంగంగా ఖండించవచ్చు. ఎందుకంటే లేఖనం ఏం చెబుతుందంటే, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశంలో కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును సరిపోవును అని లేఖనం చెప్పినప్పుడు, నేను బోధించినటువంటి బోధలో తప్పు ఉన్నట్లయితే మీరు నన్ను ఖండించవచ్చు. అలాగే నా యొక్క బోధ తప్పు అయినప్పుడు దానిని మీరు సరిచేయవచ్చు.
అలాగనే తీతుకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో పౌలు గారు తీతుకి ఏం చెబుతాడంటే, దుర్బోధను ఖండించుమన్నాడు. ఒకరు అబద్ధం బోధించినప్పుడు ఖండించమని గ్రంథం చెబుతుంది. ఎందుకంటే గ్రంథము మనది కాదు, దేవుడు మానవులకు గ్రంథమునిచ్చాడు. దేవుడు ఎందుకు మానవులకు గ్రంథాన్ని ఇచ్చాడంటే దేవుని గుర్చినటువంటి సత్యం తెలుసుకోవాలని, మానవుని గుర్చినటువంటి సత్యం తెలుసుకోవాలని, నిత్య జీవము ఎలా పొందాలి, ఒకడు ఎలా రక్షణ పొందాలి, ఎలా నీతిగా జీవించాలి అనేటువంటి విషయాలు తెలుసుకోవటానికి దేవుడు మానవులకు ఇచ్చినటువంటి పుస్తకము. అందుకే అది పరిశుద్ధ గ్రంథము. పౌలు తీమోతికి శక్తిగల పరిశుద్ధ లేఖనములు అంటారు అని చెప్పడం జరిగింది. సో గ్రంథము పరిశుద్ధ గ్రంథము కనుక దుర్బోధను ఎవరు బోధించినా కూడా ఖండించవచ్చు. ఎందుకంటే ఖండించకూడదు అనేటువంటి హక్కు ఎవరికి లేదు. దేవుడే ఖండించమన్నప్పుడు నేను ఖండించను అనటం సిన్. పరిశుద్ధాత్ముడు ఏమని తెలియచేశాడంటే దుర్బోధను ఖండించమని చెప్పాడు. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు ఐదు వచనాల వరకు మనం చదివితే, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించుచు బుద్ధి చెప్పమని లేఖనం చెబుతుంది. సంపూర్ణమైన దీర్ఘశాంతంతో బోధించాలి, ఉపదేశించాలని చెప్పబడింది. సో ఎవరు తప్పు బోధించినా కూడా ఖండించాలి. అలాగనే తప్పు బోధించినప్పుడు సరిచేయాలి. సో నేను బోధించినటువంటి బోధలో ఏ తప్పున్నా కూడా పదమూడు వందల వీడియోస్ ఉన్నాయి. మీరు ఆ వీడియోలో ప్రతి వీడియోను మీరు కనుగొని సో నా వీడియో క్లిప్స్ మీరు బహిరంగంగా ప్రజలకు చూపించి సో నన్ను మీరు సరిచేయచ్చు. ఒకవేళ మీరు నన్ను సరిచేసినట్లయితే నేను నేర్చుకోగలను. సో అందుకనే దుర్బోధను ఎవరు బోధించినా కూడా దాన్ని ఖండించమని గ్రంథం చెబుతుంది. సో నేను ఏ వ్యక్తులను కూడా పర్సనల్గా నేను విమర్శించట్లేదు. I'm not speaking their personal life. So నేను వారి పర్సనల్ జీవితాలు మాట్లాడట్లేదు. సో లేఖనము సరిచేయమంటుంది కాబట్టి అసత్యం బోధించినప్పుడు అది అసత్యమని తెలియజేస్తున్నాను. సో అది తె అసత్యము బోధించినప్పుడు అసత్యమని తెలియచేయకపోవటమే సిన్ అనమాట. పరిశుద్ధాత్ముడు తెలియచేయమన్నప్పుడు అంటే గ్రంథంలో లేఖనముల్లో పరిశుద్ధాత్ముడే చెప్పాడు, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుమని. లేఖనములు ఎవరు తప్పు బోధించినా కూడా ఖండించాలి. ఉదాహరణకి గలతీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో పేతురు అంత్యోకయకు వచ్చినప్పుడు అపోస్తులైనటువంటి పౌలు గారు పేతురును పేతురు చేసినటువంటి తప్పేందంటే అక్కడ అన్యజనులను యూదుల వలె జీవించాలని, యూదులను అన్యజనుల వలె జీవించాలని బలవంతం చేసినప్పుడు సువార్త సత్యము క్రమము చొప్పున పేతురు నడవకపోవటం వలన పౌలు గారు అందరి ఎదుట గద్దించాడు. హేరోదు తప్పు చేసేటప్పుడు బాప్తిసం ఇచ్చే యోహాను అందరి ఎదుట గద్దించాడు. అందుకే లేఖనము సరిచేయమంటుంది, ఖండించమంటుంది, బుద్ధి చెప్పమంటుంది. ఉదాహరణకి అపోలో అనేటువంటి వ్యక్తి అపోస్తలుల పద్దెనిమిదో అధ్యాయంలో అపోలో అనేటువంటి వ్యక్తి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను యొక్క బాప్తిసం గురించి తెలుసుకున్నప్పుడు అకులయు ప్రిస్కిల్ల వారిని చేర్చుకొని వారికి విషదపరిచెను, అనగా ఆయనకు లేఖనములు తెలియచేసి సరిచేసాను అని వ్రాయబడింది. సో ఒకరిని సరిచేసినప్పుడు అబద్ధము బోధించేటువంటి బోధను అది అబద్ధమని సరిచేసినప్పుడు అది విమర్శ కాదు, అది విమర్శించరు, సరిచేయుట అంటారు. సో అందుకని ఒకవేళ మీరు మీ యొక్క నిర్ణయానికి నేను వదిలేస్తున్నా. సో సత్యమేదో అసత్యమేదో తెలుసుకోండి, సత్యాన్ని నేర్చుకోండి. మరి ఒకసారి ఏంటంటే నా పేరు మీద ఎవరైనా మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపించి మీతో చాటింగ్ చేసి మాట్లాడినా అది ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ లేదంటే వాట్సాప్లో కానీ అవన్నీ ఫేక్. సో నేను ఎవరితో మాట్లాడను. నేను మాట్లాడితే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్తో, అది మా నాకు ఎంతగానో దగ్గర ఉండేటువంటి సహోదరులతో మాత్రమే మాట్లాడతా, అది ఇండియన్స్. సో ఇండియన్స్లో నేను మాట్లాడేది ఫేస్బుక్లో ఒక నలుగురు ఐదుగురితో మాత్రమే మాట్లాడతాను. అలాగనే నేను నా ఫోన్ నుంచి కాకుండా మరి ఒక ఫోన్ నెంబర్ నుంచి మీకు ఫోన్లో వచ్చి నా పేరు నుంచి చెబితే అది నమ్మాల్సినటువంటి అవసరం లేదు. నేను ఒకే ఫోన్ నెంబర్ యూజ్ చేస్తాను. ఆ నెంబర్ నుంచి కాల్ వస్తే అది నేను అనేటువంటి విషయం. దయచేసి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.